ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్ ఫేమ్ నిరంజన్ బిఎస్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు అనేక మంది సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ప్రత్యేకంగా అయితే అమూల్య గౌడ గారు పెట్టిన పోస్ట్కి thank you అమ్ము అంటూ నిరంజన్ సార్ దానికి రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన పోస్ట్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ కూడా చేసుకున్నారు. ఇక అనేక మంది సోషల్ మీడియాలో తన ఫ్యాన్స్ అందరూ కూడా పెట్టిన ఫొటోస్ అన్నింటినీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో నిరంజన్ గారు ట్యాగ్ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా సత్యభామ సెట్లో కేక్ కటింగ్ చేసిన సెలబ్రేషన్కి సంబంధించిన వీడియో అనేది ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. దానికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. రెండు సీరియల్స్తో తెలుగు ప్రేక్షకుల హృదయాన్ని సొంతం చేసుకున్నారు నిరంజన్ బిఎస్ గారు. అంతేకాకుండా నిన్న జోతే నన్న కదే అనే సీరియల్తో కన్నడలో కూడా సూపర్గా హల్చల్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. అయితే అమూల్య గౌడ గారు కమలి సీరియల్లో రిషి అనే పేరుతోనే నిరంజన్ గారిని హ్యాపీ బర్త్డే రిషి సార్ అంటూ పోస్ట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. నిరంజన్ గారు ఇలాంటి బర్త్డేస్ మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy birthday to Niranjan sir. మీరు కూడా విషెస్ తెలియజేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.